రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని జిల్లా రవాణా శాఖ కార్యాలయం దగ్గర బుధవారం రక్తదాన శిబిరాన్ని జిల్లా రవాణా అధికారి కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవితకాలంలో రక్తదానం చేస్తే వారికి మరింత ఆరోగ్యం కలుగుతుందన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టు సుదర్శన్ గౌడ్తో పాటు పలువురు యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంవీఏలు Ramulu Naik, Pavan Kumar, PRO Rakesh, lab technician Venkateswara Reddy, senior assistant Ramesh తదితరులు పాల్గొన్నారు.
Good morning to all of you. ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మన ఆర్టీఐ విభాగానికి, అదేవిధంగా పోలీసు విభాగానికి, ప్లస్ పార్టిసిపేట్ చేసినటువంటి విద్యా సంస్థలకు సంబంధించిన ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, హెల్మెట్ పెట్టుకుంటే తప్పితే, నాన్న నువ్వు హెల్మెట్ పెట్టుకుంటే తప్పితే వెళ్ళేది లేదు అని. మీరు ఆటోకి అడ్డంగా నిలబడండి. మీరు 2-3 ఆటోల్లో స్ప్లిట్ అయ్యి వెళ్ళాల్సి వస్తే ఒకే ఆటోలో ఎంతమంది వెళ్తే డ్రైవర్కి ఇన్కన్వీనియంట్ ఉంటుంది, ప్రమాదం జరిగితే అందరి ప్రాణాలకి ఇబ్బంది ఉంటుంది. మీరు మీ ఫాదర్ హెల్మెట్ లేకుండా వెళ్ళినా, లేకపోతే మీ ఫాదర్ మిమ్మల్ని బండి మీద ఎక్కించుకొచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకో, మీరు ఆ విధంగా చేస్తే మనం గౌరవించాలి. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ మనకి ఇచ్చేటటువంటి సిగ్నల్స్ని మనం తూచా తప్పకుండా పాటిస్తే చాలా వరకు ప్రమాదాల్ని నివారించేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా హైవేస్ మీద ప్రయాణం చేసేటప్పుడు ప్రాణాలకి ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా ప్రతి వాహనానికి బైక్ ఉంది, ఇంత స్పీడ్ కంటే ఎక్కువ వెళ్ళకూడదు, కారు ఉంది, ఇంత స్పీడ్ కంటే ఎక్కువ వెళ్ళకూడదు అనేది ఉంటుంది. ఆ పరిమితిని మించి మనం ప్రయాణం చేసినా కూడా ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉంది.